అరుదైన బ్రహ్మ కమలాలు రెండో రోజు కూడా వరుసగా వికసించాయి. ఆ వికసించే సమయంలో ఆ సువాసన అద్భుతం అసలు. కన్నులకి పండగగా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగా వికసించాయి కదా రెండు ఒకే దగ్గర. హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఇది వెడ్నెస్డే వ్లాగ్. వెడ్నెస్డే లేచే వరకు అయితే అత్తయ్య రాగిజావ చేసేసారు. పూజ సామాన్లు నేను తీసి ఇచ్చేసాను, అత్తయ్య తోమేశారు, అవంతా క్లీన్ చేసేసాము. నేనైతే ఇప్పుడు ముందు రోజు బిజీ, టైం లేదు కట్ చేయడానికి, అందుకే అప్పుడే కట్ చేసి అయితే వంట అయితే అయిపోయింది మాది. ఇప్పుడు బెండకాయ ఫ్రై, కొబ్బరి చట్నీ అండ్ వేడి వేడి అన్నం, టిఫిన్లోకి రాగి జావా. ముగ్గు ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. మా పూజ కూడా అయిపోయింది. పూజ కూడా అయిపోయింది. ఈ రోజైతే నా రియమ్మ first day school అనమాట. అసలు ఎప్పుడు ఎవ్రీడే టెన్ వరకు లేవదు, అట్లాంటిది సిక్స్ థర్టీకి మా చెల్లి లేపగానే లేచి చక్కగా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. సక్సెస్ఫుల్గా first day school అయితే అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అప్పుడే నా పాప స్కూల్కి వెళ్ళిపోతుందా అని.
ఈరోజు టిఫిన్ రాగి జావా అండ్ కొబ్బరి పొడి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో కలుపుకుంటే. పువ్వు బాగుందా? రోజు శివాలయంకి వెళ్తారు బావ, ఈరోజు తెచ్చి పెట్టారు.
అత్తయ్య బావ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను కూడా టిఫిన్ చేసేసాను. బట్టలు వేస్తున్నా. బట్టలు వేసేసరికి వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూసారా మీరు ఎంత పడుతుంది వర్షం అన్నది. తర్వాత ఈరోజు కొంచెం బయటికి వెళ్ళేది ఉంది, అక్క ఫోన్ చేశారు. సో పని కూడా తొందరగా చేసుకుంటున్నా. అటు బట్టలు అవుతున్నాయి, ఇక్కడైతే గిన్నెలు కూడా కడిగేద్దామని స్టార్ట్ చేసేసాను. కొంచెం దగ్గు అయ్యింది, ఏమనుకోకండి వాయిస్లో డిస్టర్బెన్స్ వస్తే. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ బ్రహ్మ కమలాలు ఎలా స్టోర్ చేసుకోవాలో మీలో ఎవరికైనా తెలుసా? బాబా టెంపుల్కి ఒకరు తీసుకొచ్చారు, అవి అలానే ఉన్నాయి. ఎలా స్టోర్ చేశారంటే కడిగాము.
హలో అండి, ఈరోజు తొందరగా పని అయిపోయింది. కింద అక్క షాపింగ్కి వెళ్దామని చెప్పారు, అందుకే తొందరగా పనులన్నీ పూర్తి చేసేసాను, రెడీ అయిపోయాను, బయటకు వెళ్తున్నాము. మీరు కూడా వస్తారా షాపింగ్కి?
బ్రహ్మ కమలాలు వికసించిన టైంలోనే కట్ చేసి బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెడితే అలానే ఉంటాయి అంట. మార్నింగ్ కూడా నిజంగా అలానే ఉన్నాయి, మేము స్టోర్ చేసాము. ఫస్ట్ అయితే సౌత్ ఇండియాకి వెళ్ళాము. అక్క నేను అంతగా నచ్చలేదు. మళ్ళీ చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ బాగున్నాయి కొన్ని, అక్క వాళ్ళు తీసుకున్నారు, నేనైతే ఏం తీసుకోలేదు. తిరగడంలో ఫస్ట్ ఉంటాను.
వచ్చాక అయితే మళ్ళీ పడుకుంటాను. అయినా మర్చిపోతాను, తిరగడం అంటే చాలు. <laughs> నిజంగా మీలో ఎంతమందికి బయటికి వెళ్ళడం ఇష్టం?
షాపింగ్ అయిపోయింది, ఇప్పుడే ఇంటికి వచ్చాను. హెడేక్ కూడా స్టార్ట్ అయిపోయింది. బయటకు వెళ్తే హెడేక్ ఏందో అసలు. తినలేదు ఇంకా.
షాపింగ్ నుంచి వచ్చే వరకు అయితే ఫోర్ అయిపోయింది. ఫోర్కి అయితే ఇగోండి లంచ్ చేస్తున్నా. టొమాటో లెమన్ వేసుకొని తింటా, నాకు ఇష్టము. హెడేక్ అయితే ఫుల్గా వస్తుంది. ఇంకా తింటున్నా, కొంచెం రెస్ట్ తీసుకొని చాయ్ అయితే పెట్టాను ఈరోజు. చాయ్ పెట్టేసి తర్వాత పడుకున్నాను చూడండి. నెక్స్ట్ డే లేచాను, అంత హెడేక్ వచ్చింది ఈసారి. చాలా రోజుల తర్వాత, ఒక టూ మంత్స్ నుంచి అంతగా హెడేక్ రాలేదు, ఈరోజే వచ్చింది మళ్ళీ. మీకు హెడేక్ వస్తే ఎలా తగ్గుతుంది కామెంట్లో చెప్పండి ప్లీజ్.